హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలి నేను కబోర్డ్స్ గురించి. దానికన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. GanniLifestyle మీరే సపోర్ట్ నాకు కంపల్సరీ, మర్చిపోవద్దు. కబోర్డ్స్ వర్క్ గురించి నేను ఒక విషయం చెప్పాలి అన్నా కదా, చాలామంది కబోర్డ్స్ వర్క్ కార్పెంటర్ వర్క్ చేసేటప్పుడు దర్వాజాలు, తలుపులు, కబోర్డ్స్ వర్క్ కూడా చేద్దామని చాలామందికి కోరిక ఉంటుంది. దాంట్లో నేను కూడా చేద్దామని నాకు కూడా చాలా కోరిక ఉంటుంది. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే మన మంచిర్యాలలో కబోర్డ్స్ వర్క్ వేరు, కార్పెంటర్ వర్క్ వేరు అని అంటున్నారు. కార్పెంటర్ వర్క్ అంటే మన తలుపులు దర్వాజాలు చేస్తుంటాం కదా, అది దానికి సంబంధించినవి తలుపులు దర్వాజాలు చేసి ఇచ్చిన తర్వాత కబోర్డ్స్ వర్క్ అనేది వాళ్ళు టోటల్ వర్క్ కార్పెంటర్ వేరు అని ఒక డిసైడ్ అయిపోయారు. ఫస్ట్ మనకు మన మంచిర్యాలలో ఫస్ట్ ప్రిఫరెన్స్ మన బీహార్, యూపీ వాళ్ళకి ఇస్తున్నారు. అట్లా చేయకండి ఫ్రెండ్. ఎందుకంటే ఒక మాట చెప్పాలంటే మనం ఇక్కడ పుట్టి పెరిగి ఇక్కడ పని నేర్చుకున్నాం మన మంచిర్యాలలో. కానీ ఇక్కడ మనకు పని ఇవ్వమంటే ముందు అడుగు వేస్తలేరు ఎవరు కూడా. మన వాళ్ళు కూడా పని మాట్లాడి వేరేటోళ్ళకి ఇస్తున్నారు. నాకైతే నాకు కబోర్డ్ వర్క్ కూడా వస్తుంది, దర్వాజాలు తలుపులు చేయడం వస్తుంది, నేను రెండు నేర్చుకున్నాను నేను. కానీ చాలామంది అతను కబోర్డ్ వర్క్ రాదు అతనికి, దర్వాజాలే చేస్తాడు, కబోర్డ్ వర్క్ చేయలేడు అని ఒకటి ఇట్లా బ్లేమ్ చేస్తున్నారు. నా GanniLifestyle ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. నేను కబోర్డ్ వర్క్ కూడా చేస్తాను, ఎందుకంటే నేను చేసిన వర్క్ కూడా నాకు చాలా ఉన్నాయి, నేను చూపిస్తాను నేను కావాలంటే అని చాలామందికి చెప్పాను కూడా, ఇంటి వాళ్ళకు కూడా. కానీ వాళ్ళు లైట్ తీసుకుంటున్నారు. కానీ మన వర్క్ అనేది నీట్ అంటే నీట్గా ఉంటుంది. చాలామంది నమ్ముతలేరు, నాకు తెలిసిన దగ్గర వ్యక్తి కూడా నమ్ముతలేరు. ఎందుకంటే వాళ్ళు అట్లా డిసైడ్ అయిపోయారు. దర్వాజాలు తలుపులు వేరే వడ్లోళ్ళు చేస్తారు, కబోర్డ్స్ వేరే వడ్లోళ్ళు చేస్తారు అన్నట్టు ఒక డిసైడ్ అయిపోయినారు. కాదు ఫ్రెండ్, కార్పెంటర్ అనేది ఎవరైనా కూడా ఒకటే. వాళ్ళకి చాలామందికి కొన్ని వస్తాయి, కొన్ని రావు. నాకైతే కబోర్డ్ వర్క్ మొత్తం టోటల్ నేను చేస్తాను. ఏ డిజైన్ అయినా కూడా, WPC అయినా, HDMR sheet అయినా, మన ప్లౌడ్ షీట్ అయినా, ఏ డిజైన్ అయినా కూడా నేను చేయగలుగుతాను. నేను ఒక వర్క్ నేర్చుకున్న తర్వాత అన్నీ చేయాలి, తప్పదు. కానీ ఇయ్యడానికి ఇంటి వాళ్ళు ముందడుగేస్తలేరు. నేను ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే ఈ టోటల్ నేను వర్క్ చూపిస్తాను, ప్లస్ చూపించిన తర్వాత నాకు తెలిసిన వ్యక్తి కూడా నాకు ఇవ్వడానికి ఆలోచిస్తున్నారు. చాలామందికి నేను చేసి ఇచ్చిన కబోర్డ్ వర్క్ వాళ్ళు సంతోషంగా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. కొంతమంది అయితే కొన్ని చిన్న చిన్న రిమార్కులు వస్తేనే అవి కామన్, అవి మళ్ళీ మనం పోయి చేసుకోవచ్చు, అది ఎవరికైనా కూడా. కానీ మీరు ఒకటి ఆలోచించండి ఫ్రెండ్, మన తెలంగాణలో మన మంచిర్యాల ఫస్ట్ ప్రిఫరెన్స్ మన లోకల్ క్యాండిడేట్కి ఇవ్వండి. దాని తర్వాతనే బయట వాళ్ళకి చెప్పండి. బయట వాళ్ళకి చెప్పేటప్పుడు ఆలోచించండి, మన ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడ పని నేర్చుకున్న వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే మీరు ఆలోచించండి, మీరు ఇల్లు కట్టుకున్నది మీ ఉన్న విలేజ్లో ఫస్ట్ వాళ్ళకి ఇవ్వండి, లోకల్ క్యాండిడేట్లకి. వాళ్ళు చెయ్యను అంటే అప్పుడు మీ డిసిషన్ మీరు తీసుకోవచ్చు. ఫస్ట్ అయితే మీరు ఫస్ట్ అయితే మీరు మా లోకల్ క్యాండిడేట్లకి అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి డెవలప్మెంట్ అవుతారు, కానీ మనం ఇక్కడనే ఉన్నాం. మన వాళ్ళకి కూడా టాలెంట్ ఉన్నది, మనకు కూడా టాలెంట్ ఎందుకు లేదు, ఉన్నది. వాళ్ళు భార్య పిల్లల్ని విడిచిపెట్టి వచ్చి ఇక్కడనే తింటారు, ఇక్కడనే పండుకుంటారు, అంతా ఇక్కడనే చేసుకుంటారు. మేము కూడా హైదరాబాద్కి వెళ్తే మేము కూడా అట్లనే చేస్తాం. మన లోకల్లో ఉంటాం కాబట్టి సంసారం ఉంటుంది, మనకు కూడా బాధ్యత ఉంటుంది, పిల్లలు ఉంటారు, వీళ్ళందరికీ చూసుకోవాలి కాబట్టి టైం మెయింటైన్ చేస్తాం మనం. వాళ్ళు టైం మెయింటైన్ చేయరు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఉంటారు కాబట్టి వాళ్ళు పొద్దునంతా పని పని పని, మన వాళ్ళు వాటికి ఫ్లాట్ అయిపోయారు. మన తెలుగు వాళ్ళందరికీ ఫ్లాట్ అయిపోయి వర్క్ మొత్తం వాళ్ళకే ఇస్తారు. వాళ్ళకి ఇచ్చి వాళ్ళు తొందరగా చేస్తారని ఒకటి వాళ్ళకి ఇదైపోయింది. ఎందుకు చేయం, మేము కూడా చేస్తాం. వేరే విలేజ్కి వెళ్తే మేము కూడా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఒకటే కాడ పని ఉండి చేసుకుంటూ ఉంటాం. కాదు ఫ్రెండ్, మీరు ఆలోచించండి, మన వర్క్ అనేది మన తెలుగు వాళ్ళకి ఇవ్వండి ఫస్ట్. మన తెలుగు వాళ్ళు చేయనంటే వేటోళ్ళకి ఇవ్వచ్చు. మన తెలుగు వాళ్ళు కూడా 100% కాదు, 1000కి 1000% సూపర్ సూపర్ డిజైన్ చేస్తూ ఉంటారు. మన వాళ్ళు కూడా కబోర్డ్స్ పట్టి వాళ్ళకి ఇస్తారు. వాళ్ళకి ఇచ్చే ముందు ఆలోచించండి. వాళ్ళకి ఇస్తూ ఉంటే వాళ్ళది మీకు క్రెడిట్ వస్తూ ఉంటుంది, మన క్రెడిట్ తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే వర్క్ మొత్తం అయిపోయే వరకు మన ఛానల్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.